ప్రియమైన హిందూ బంధువులందరికీ కూడా శుభోదయం. ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వినాయక చతుర్థి సంబరాలు అందరూ కూడా పండుగను చాలా అద్భుతంగా జరుపుకున్నాం. అదేవిధంగా తొమ్మిది రోజులు మనం ఈ పూజా కైంకర్యాలను ఎంతో కష్టపడి అద్భుతంగా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా, మానసికంగా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా అన్నిటినీ తట్టుకొని, అన్ని ఒత్తిళ్లను తట్టుకొని మండపాల నిర్వాహకులు, యువత అందరూ కూడా ఎంతో అద్భుతంగా ఘనంగా నిర్వహించారు, నిర్వహిస్తున్నారు కూడా. ఇక ముఖ్యమైనటువంటి విషయంలోకి మనం రాగలిగినట్టయితే సెప్టెంబర్ నాలుగవ తేదీ మన హిందూపురంలో శ్రీ వినాయక స్వామివారి నిమజ్జనోత్సవం జరగనుంది. ఆ కార్యక్రమంలో అన్ని మండపాల నిర్వాహకులకు నా యొక్క విజ్ఞప్తి, ఇది నా యొక్క విజ్ఞప్తి మాత్రమే కాదు, చాలామంది హిందువులు ఇతరులు కూడా నాకు కొన్ని సూచనలు, సలహాలు వాళ్ళ ఆవేదనతో ఇచ్చారు. ఇది నా యొక్క నా నా ఒక్కడే ఆవేదన మాత్రం కాదు, చాలామంది ఆవేదనను మీ ముందుకు తీసుకొస్తున్నాం. దయచేసి మనందరం అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. తొమ్మిది రోజులుగా పూజా కైంకర్యాలు, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అద్భుతంగా జరుపుకున్నాం, ఆహ్లాదకరంగా జరుపుకున్నాం, అందంగా జరుపుకున్నాం. తొమ్మిదవ రోజు ఈ సంవత్సరం సెప్టెంబర్ నాలుగవ తేదీ స్వామివారి నిమజ్జనోత్సవాన్ని ఊరేగింపుగా అద్భుతంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ యొక్క కార్యక్రమంలో దయచేసి వినాయక మండపాలకు సంబంధించిన నిర్వాహకులకు, అలాగే డీజే యాజమాన్యులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం. దయచేసి భక్తి పాటల డీజేలను మాత్రమే ఏర్పాటు చేయండి. బూతు పాటలు, ఐటమ్ సాంగ్స్ సంబంధించినటువంటి డీజేలను దయచేసి ఆపండి, ఆపుదాం, ఆపాలి కూడా. అసలు మన సమాజం శ్రీ వినాయక స్వామివారి నిమజ్జనోత్సవాన్ని ఏ విధంగా మనం ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం, ఎటువంటి మెసేజ్ ఇస్తున్నాం అర్థం కాకుండా పోతోంది. పిల్లలు నాశనమైపోతున్నారు. స్వామివారు కన్నెర్ర చేయకముందే దయచేసి మేలుకోండి.
వినాయకుడి శాపం మంచిది కాదు, దయచేసి గుర్తించండి. ఇప్పటికే ఎన్నో రకాల ప్రకృతి విపత్తులు మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. రోజు రోజుకు క్రమేణా పెరుగుతూనే ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో, అసలు ఊహించని ప్రాంతాల్లో కూడా ఫ్లడ్స్ రావడం విచిత్రంగా ఉంది. ల్యాండ్ స్లైడ్స్ అవుతున్నాయి. ఎవరెవరో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఆస్తులు పోగొట్టుకుంటున్నారు, గ్రామాలకు గ్రామాలే తుడిచిపెట్టుకు వెళ్తున్నాయి. కళ్ళారా చూస్తున్నాం. ప్రకృతి వికృతంగా మారితే ఎవరు తట్టుకోలేరు. దయచేసి భగవంతుడికి ఆక్రోశం, ఆగ్రహం తెప్పించకుండా శాంతింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం నుంచి అన్న మనందరం కూడా సెప్టెంబర్ నాలుగవ తేదీ శ్రీ వినాయక స్వామివారి నిమజ్జనోత్సవాన్ని భక్తి పాటల డీజేలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఆ బీట్స్, మీకు బీటే కదా కావాల్సింది, మంచి బీట్, మంచి ఇంపు వినసొంపుగా ఉండాలి కదా. హ్యాపీగా భక్తి పాటల డీజేలు చాలా ఉన్నాయండి. డౌన్లోడ్ చేసుకోండి. అన్ని రకాల సౌకర్యాలు, యాప్స్ ఉన్నాయి. చాలా చాలా రకాల అప్లికేషన్స్ చాలా ఉన్నాయి. వెబ్ అప్లికేషన్స్, మొబైల్ అప్లికేషన్స్ ఎన్నో ఉన్నాయి. కొంచెం పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, ఆ టెక్నికల్గా ఉన్న తెలిసినటువంటి వ్యక్తులతో టచ్లోకి వెళ్ళండి. వాళ్ళు నిజంగా వేసేస్తారు, మంచి పాటలు వేయిస్తారు. అవి పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలాంటి బూతు పాటలు పెట్టి మనం ఐటమ్ సాంగ్స్ పెట్టి స్వామివారి ముందు మనం నిమజ్జనోత్సవం తీసుకెళ్తే మహాశాపం అండి. ఆ డీజే కోసం కానీ, స్వామివారి పూజ కైంకర్యాలకు కానీ చందాదారులు చందా ఇచ్చే ఆ డబ్బు చాలా పవిత్రమైంది. వాళ్ళ కష్టార్జితాన్ని మనకి ఇచ్చింటారు. ఆ డబ్బుని భగవత్ సంకల్పంతో ఆ ప్రాంతం వాళ్ళు, ఈ పుర ప్రజలందరూ కూడా సంతోషంగా, ఆనందోత్సవంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధనధాన్యాలతో, సిరి సంపదలతో వాళ్ళ కుటుంబ సభ్యులందరితోటి కూడా సంతోషంగా, ఆనందంగా జీవించాలని మనసారా కోరుకునే విధంగా ఉండడం కోసమే స్వామివారి ఆశీస్సులు ఉండాలని తపంతోటి వాళ్ళు మనకు చందాలు ఇస్తుంటారు. అటువంటి చందాలను వినాయక మండపాలు నిర్వహించే నిర్వాహకులకు నా యొక్క విజ్ఞప్తి, దయచేసి అటువంటి డబ్బును మంచికే ఉపయోగించండి. మీరు బాగుంటారు, ముందు తరాల వాళ్ళు కూడా బాగుంటారు, మన ప్రాంతాలు బాగుంటాయి, మన ఊరు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది, మన సంప్రదాయం, ఆచారాలు అన్నీ కూడా, పద్ధతులు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఐటమ్ సాంగ్స్ పెట్టి డీజేలలో స్వామివారి విగ్రహం ముందు పెడితే ఎంత మహా పాపం అండి, చాలా కష్టమండి. స్వామివారి కన్నెర్ర చేయకముందే మేలుకోండి మిత్రులారా, మేలుకోండి, దయచేసి మేలుకోండి. మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే నిజంగానే మనలో ఒక పెద్ద విప్లవం మొదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోండి దయచేసి. నిమజ్జనోత్సవంలో ఎస్ భక్తి పాటల డీజేలనే మనం పెట్టుకోవాలి, ఇటువంటి సంప్రదాయాన్ని మనం భావితరాల వాళ్ళకి వారసత్వంగా ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోండి గట్టిగా ప్లీజ్.
చాలా కష్టమండి, చాలా విపత్తులకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే దేశం కాదు ప్రపంచం నాశనం అయిపోతుంది. తొమ్మిది రోజులు ఘనంగా పూజలు నిర్వహించి ఆ తొమ్మిదవ రోజు నిమజ్జనోత్సవంలో నీచమైనటువంటి పాటలు ఆ పెట్టడంతో అసలు పిల్లలు ఏమైపోవాలండి? దయచేసి ఆలోచన చేయండి మిత్రులారా. దాదాపుగా గత ఎనిమిది సంవత్సరాలుగా నేను దీని మీద పోరాటం చేస్తూనే ఉన్నాను. చాలా చాలా వరకు స్పందన వచ్చింది. చాలా వినాయక మండపాల్లో సంప్రదాయంగా తీసుకెళ్తున్నారు. వచ్చింది, నిజంగా వచ్చింది, ఒక మంచి మార్పు అయితే వచ్చింది. బట్ హండ్రెడ్ పర్సెంట్ మార్పు రావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ ఆడియో చేయడం జరిగింది. ఇప్పట్లో ఉన్నటువంటి ఈ టెక్నాలజీని మనం వాడుకుందాం. ఈ ఆడియోని మీరు వినడమే కాదు, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా పంపించండి. ఎంతమందికి ఇది పాస్ చేస్తే అంత పెద్ద మార్పు రాగలుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందోత్సవాలతో మనం నిమజ్జనోత్సవాన్ని జరుపుకుందాం. భక్తి శ్రద్ధలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉందాం, సంతోషంగా జీవిద్దాం. ప్లీజ్ మీరందరూ అర్థం చేసుకుంటారని తప్పుగా భావించ భావించకండి. మీరందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈ యొక్క ఆడియో టాపిక్ని ముగిస్తున్నానండి. జై శ్రీరామ్, బోలో గణపతి బాపాకి జై, జై భారత్ మాతాకి జై.